Bigg Boss season 8లో ఫోర్త్ ఎలిమినేషన్ కూడా జరిగిపోయింది. ఈ వారం బయటకు వచ్చింది ఎవరనుకుంటున్నారు? సోనియా, నబీల్, ప్రేరణ, మణికంఠ, ఆదిత్య, పృథ్వీ. వీరిలో బయటకు వచ్చిన వారెవరో తెలిసి ప్రేక్షకులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎవరో కాదు, సోనియా. ఎందుకంటే సోనియా ఎప్పుడూ గేమ్ మీద ఆసక్తి చూపించలేదని, తన ఫోకస్ అంతా నిఖిల్, పృథ్వీలపైనే ఉండేదని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. సోనియాకు సపోర్ట్ చేసే వారి కంటే తనపై నెగిటివ్ కమెంట్స్ చేస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అందుకే తను ఎలిమినేట్ అవ్వడం మంచి విషయమని, ఇప్పటికైనా నిఖిల్, పృథ్వీ ఎవరి గేమ్ వారు ఆడితే బాగుంటుందని ప్రేక్షకులు ఫీల్ అవుతున్నారు. బిగ్ బాస్ హౌస్ కు బయట ప్రపంచానికి సంబంధం ఉండదు కాబట్టి కంటెస్టెంట్ కొన్నిసార్లు వాళ్ళకి కావాల్సిన వాళ్ళను గుర్తు చేసుకుని బాధపడటం, ఆట మీద శ్రద్ధ పెట్టకపోవడం సహజం. అలాగే సోనియా కూడా కొన్నిసార్లు ప్రవర్తించింది. కానీ తనను దగ్గర తీసుకోవడానికి అభయ్, పృథ్వీ, నిఖిల్ ఎప్పుడూ సిద్ధంగా ఉండేవారు. వీరి హగ్గుల భాగోతం గురించి ప్రేక్షకులు చాలాసార్లు సోషల్ మీడియా ద్వారా వారి అభిప్రాయాన్ని బయటపెట్టారు. బిగ్ బాస్ పై నెగిటివ్ కామెంట్స్ చేయడం వల్ల, రూల్స్ ని ఎదిరించి మాట్లాడటం వల్ల గత వారం అభయ్ ఎలిమినేట్ అయ్యాడు. ఈ వారం సోనియా కూడా వెళ్లిపోవటం మంచి విషయమని ఆడియన్స్ ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే సోనియా ఎలిమినేట్ అవడానికి గల కారణం నిఖిల్. ఎందుకంటే ఇండైరెక్ట్ గా ఆమె ఆడకపోవడానికి కారణం అతనే అవ్వచ్చు. మరి నిఖిల్ గేమ్ ఆడాడో లేదో తెలియదు, కానీ సోనియా బయటకు రావడానికి మాత్రం అతనే కారణం. ఎందుకంటే మనం ఫస్ట్ వీక్ గాని చూసుకున్నట్టయితే నిఖిల్ సోనియాలను గమనిస్తే తొలి వారంలో నిఖిల్ని గట్టిగా ఢీకొట్టింది సోనియా. అసలు బిగ్ బాస్ హౌస్ లో గొంతెత్తి అరిచింది మొదట సోనియానే. ఆరెంజ్ ఇష్యూ కానీ కుక్కర్ ఇష్యూ కానీ గట్టిగా గొడవ పడింది సోనియానే. హౌస్ లోకి అప్పుడప్పుడే వచ్చి కనీసం పేర్లు కూడా తెలియని పరిస్థితుల్లో తన పేరే గట్టిగా వినిపించింది. నిఖిల్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా ఉన్నాడని, అతన్ని ఢీకొడుతుందని అంతా అనుకున్నారు. నిజంగా అదే జరిగితే సోనియా ఈరోజు హౌస్ లో ఉండేది. కానీ నిఖిల్ ఓ ఫార్ములా ఫాలో అయ్యాడు. శత్రువుని శత్రుత్వంతో ఢీకొట్టకుండా స్నేహంతో ఢీకొట్టి బయటకు పంపించాడు. సోనియా కావాలనే నిఖిల్తో ఫ్రెండ్షిప్ చేస్తుందని అంతా అనుకున్నారు. నిఖిల్ సోనియా చేతిలో కీలుబొమ్మయ్యాడనేది ఇప్పటి వరకు కనిపించింది, వినిపించింది. కానీ సరిగ్గా అబ్జర్వ్ చేస్తే నిఖిల్ సోనియా దగ్గరకు వెళ్లి ఆమెతో ఫ్రెండ్షిప్ చేయడానికి ప్రయత్నించాడు తప్పితే సోనియా నిఖిల్ దగ్గరకు రాలేదు. గ్రూప్ గేమ్ విషయంలో కూడా నేను అలా కాదు, నేను అలా చేయడం లేదని మొదలుపెట్టి మెల్లిగా పిలుపు మార్చాడు. ఆ తర్వాత నాన్న రే బంగారం అన్నాడు. సోనియా పడిపోయింది. ఇక్కడ కారణం ఏంటంటే హౌస్ లో ఉన్న వాళ్ళలో సోనియా వాయిసే ఎక్కువగా వినిపిస్తూ ఉంది. ఈమెతో గాని ఢీ కొడితే మనం ఖచ్చితంగా పోరాడలేం, కాబట్టి సోనియాతో ఫ్రెండ్షిప్ చేస్తే బెటర్ అనుకున్నాడు. కానీ సోనియా వెళ్లిపోవటం అతను కూడా ఊహించలేదేమో. ఇక సోనియా వీకెండ్ అంటే టాస్క్లు ఆడటం. ఆ టాస్క్లకు కూడా వీళ్ళని అడ్డం పెట్టుకుంది. ఆ ద్వారా కూడా వీళ్ళ పర్ఫార్మెన్సే బయట జనాలకు కనిపించింది. అక్కడ కూడా సోనియా జీరో అయిపోయింది. ఇక చిన్నోడు పెద్దోడు అనే బంధంతో మెల్లిగా అల్లుకుంది సోనియా. దానివల్ల ఆమె చాలా బ్యాడ్ అయింది. చూసే వాళ్ళకి ఆమె క్యారెక్టర్ సైతం బ్యాడ్ గా అనిపించింది. మొత్తానికి నిఖిల్ చేసిన పనికి ఇప్పుడు సోనియా బయటకు వెళుతుంది. సినిమాల్లో నటిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ప్రేక్షకులను అలరించింది సోనియా. ముఖ్యంగా కాంట్రవర్షియల్ డైరెక్టర్ రాంగోపాల్ వర్మతో తనకు బయట మంచి సాన్నిహిత్యం ఉంది. అలా బిగ్ బాస్ 8 లో కంటెస్టెంట్ గా వచ్చిన తర్వాత సోనియా అంటే ఎవరో ప్రేక్షకులకు తెలిసింది.
హౌస్ లో అడుగుపెట్టినప్పటి నుంచి కూడా తను చాలా బోల్డ్ అని, నచ్చిందే చేస్తానని తన గురించి తాను చాలా గొప్పగా చెప్పుకుంది. అలా చెప్పుకోవడం వల్ల కొందరు ప్రేక్షకుల్లో తనపై పాజిటివ్ అభిప్రాయం వచ్చినా కూడా ఆమె గేమ్ ఆడిన విధానం మాత్రం నచ్చలేదు. ఇక సోనియాకు ఓ బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. తన పేరు యశ్వీర్. ఈ విషయం నాగార్జునే స్వయంగా ఓ వీకెండ్ ఎపిసోడ్ లో బయటపెట్టారు. కానీ హౌస్ లో నిఖిల్ పృథ్వీలతో తన ప్రవర్తన మాత్రం అలా లేదని చాలా మంది ప్రేక్షకులు ఫీల్ అయ్యారు. ఒకరోజు నిఖిల్ పృథ్వీలను తన అన్నయ్యలాగా ఫీల్ అవుతానని వ్యాఖ్యలు చేసింది సోనియా. కానీ తన ప్రవర్తన అలాగే వాళ్ళను టచ్ చేసే విధానం మాత్రం అలా లేదని ఆడియన్స్ గమనించారు. దానివల్ల తన గురించి చెడుగా మాట్లాడుకోవడం కూడా మొదలుపెట్టారు. పృథ్వీ విషయంలో ఎలా ఉన్నా నిఖిల్ని మాత్రం ఎమోషనల్ గా ఫూల్ చేసి ఆడుకుందని స్టేట్మెంట్ ఇస్తున్నారు. కానీ ఇక్కడ నిఖిలే ఆడుకున్నాడన్న విషయం ఇప్పుడే తెలిసింది. అది కూడా సోనియా బయటకు వెళితే. మరి బిగ్ బాస్ హౌస్ లో సోనియా బయటకు వెళితే పృథ్వీ నిఖిల్ ఏం చేస్తారు? వారి గేమ్ వారు ఆడతారా? అసలు ఎలా ప్రవర్తిస్తారు? నిఖిల్ నిజంగా బాధపడతాడా? మీ అభిప్రాయం మాత్రం కమెంట్ ద్వారా తెలియజేయండి. కానీ మిగతా కంటెస్టెంట్స్ లో మాత్రం ఖచ్చితంగా సంతోషించే వాళ్ళు చాలా మందే ఉన్నారు. వారి పేర్లు కూడా మీకు అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.